ఎస్ కార్తిక్ గారు, ఇది కూడా ఒక ప్రాంతంలో రెండు వేల ఇరవైలో వీడియోది. అప్పుడు ఒక లేడీ ఆమె నామినేషన్ చేయడానికి వెళ్తూ ఉంటే ఏ విధంగా చుట్టుముట్టారనేది చూసినటువంటి పరిస్థితి. అంటే అప్పుడు జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే మూడు నెలలు నాలుగు నెలలు సంవత్సరం కోసం ఎందుకు ఈ ప్రయత్నాలు, ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఎందుకు అంటే ఎన్నికలు ఇందాక మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, నామినేషన్లు వేయడం వేరండి, మూడు నాలుగు నెలల కోసం ఎందుకండి అనేసి. వారు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ రైట్, ఎందుకంటే అంగీకరించాలా, ఎన్నికల్లో చేయొచ్చు కానీ ఇలాంటివి చేయడం అనేది కరెక్ట్ కాదు అనేటువంటి వాదన కూడా వాళ్ళు చెప్పింది. మరి ఏమంటారు, మీరేమంటారు అనలిస్ట్గా చెప్పండి ప్లీజ్.
రాజుగారు రాజుగారు గతాన్ని మాట్లాడుకునే ముందు వర్తమానాన్ని ముందు మాట్లాడారు కాబట్టి సహజంగా వైసీపీ నాయకులు చెప్పే నమ్ముద్ది కాదు. కాకపోతే మోహన్ రెడ్డి గారు నేను అక్కడే ఉన్నాను అని చెప్తున్నారు కాబట్టి, అథెంటిక్ గా చెప్తున్నారు కాబట్టి మోహన్ రెడ్డి గారు దాన్ని చెప్పిన దాన్ని నమ్మి మనం ఆ సంఘటన తీవ్రంగా ఖండిద్దాం. నిజంగా వైసీపీ నాయకుల మీద tdp నాయకులు దాడి చేసినా, కూటమి నాయకులు దాడి చేసినా, ఎవరు ఎవరి మీద దాడి చేసినా ఒక జర్నలిస్ట్ గా నేను ఖండిస్తాను. ప్రజాస్వామ్యంలో దాడి కల్చరు, కిడ్నాపుల కల్చరు, బెదిరింపుల కల్చరు కరెక్ట్ కాదు. కాకపోతే నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అంటారు కదా, వైసీపీ గతంలో అసలు ఎన్నికలు జరగనిచ్చిందా అండి? పూర్తిగా ఎనామి అంటే ఏకగ్రీవాలు చేసుకున్నటువంటి పరిస్థితి కదా. నామినేషన్లు వేయటానికి కూడా ఎవరిని రానియని పరిస్థితి కదా. చివరికి చంద్రబాబు గారి నియోజకవర్గంలో కుప్పంలో కూడా ఎంత అరాచకానికి పాల్పడ్డారో మన కళ్ళ ముందు చాలా విజువల్స్ ఉంటాయి, మీరు తెప్పించుకుంటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క వీడియోని మాత్రమే పోస్ట్ చేశారు, మరి ఆ వీడియోలన్నీ కలెక్ట్ చేసి పోస్ట్ చేయాల్సింది. నేనేమంటానంటే, అయ్యా tdp ఆఫీస్ మీద దాడి చేశారయ్యా మీ వైసీపీ కార్యకర్తలు అంటే మా వాళ్ళకి బీపీ వచ్చి చేసి ఉంటారు అని చెప్పేసి ఓపెన్ గా ఒక ముఖ్యమంత్రి సమర్థించినటువంటి విషయాన్ని మనం గతంలో ఎప్పుడన్నా చూసామా? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి పోయినందుకు జోగి రమేష్ కి మంత్రి పదవి ఇచ్చినటువంటి విషయం మనం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చూసాం. కేవలం చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి పోయినందుకు చంద్రబాబు నాయుడిని బూతులు తిట్టడానికి కొడానాన్ని వాడుకున్న విషయాన్ని మనం చూసాం. పార్టీ మార్చుకున్న తర్వాత వల్లభనేని వంశీతో చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని ఏ రకంగా తిట్టించారో మనం చూసాం. చివరికి ఇప్పుడు వసంత కృష్ణప్రసాద్ గారి ఇంటర్వ్యూ నేను చూశానండి. ఆయన వైసీపీలో ఉన్నప్పుడట నీకు పనులు కావాలంటే నువ్వు చంద్రబాబు నాయుడిని బూతులు తిట్టాలని చెప్పారట. ఆయనకి ఇచ్చిన టాస్క్ అది. నేను అలా తిట్టలేని, నా కల్చర్ అది కాదు, నేను పెరిగిన విధానం అది కాదంటే అలా లేకపోతే నీకు పార్టీలో ప్రయారిటీ ఉండదని చెప్పేసి ఓపెన్ గా చెప్పేశారట. ఒక నాయకుడికి మండల్లో nara lokesh చెప్పు చూపించమని టార్గెట్ ఇచ్చారట.
ఉన్నప్పుడు చెప్పాల్సింది కార్తీక్ గారు.
ఇవన్నీ ఇవన్నీ ఓపెన్ గా ఇంటర్వ్యూల్లో వైసీపీ నుంచి పార్టీ మారిన వాళ్ళు మేము ఈ పార్టీని ఎందుకు ఉండలేకపోతున్నాము అని చెప్తూ చెప్పిన మాటలే ఇవ ఇవి ఈ వైసీపీ నేర్పిన కల్చరే. ఇప్పటికీ రప్ప రప్పే మా విధానం అంటూ బెదిరింపులు దిగటం, ఆ మా ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటగానే జాతి గొడవలతో
అంటే వాళ్ళు కరెక్టే సార్. ఇప్పుడు సరే వాళ్ళు నేర్పించారు కూడా ఓకే సార్. సార్ ఇక్కడ ఒకటే ప్రశ్న, వాళ్ళు నేర్పించారు ఓకే బాగానే ఉంది, మరి వాళ్ళు చేశారు, మరి మనం I mean మీరు కూడా చేస్తే, I mean కూటమి కూడా చేస్తే ఏంటి అసలు? వాళ్ళు చేయకూడదు కదా,
లేదు, వాళ్ళే అను
అంటే
అందుకే కదా
అనుకుంటారు,
రాజు గారు
ప్రభుత్వం మారింది, అందుకే కదా
మోస్తున్నారు కార్తీక్ గారు.
కాదు కాదు
ప్రజలు ఓటేసింది, అందుకే కదా.
కరెక్ట్ మీరు అన్నది రాజు గారు. కానీ గ్రౌండ్ లో ఎలా ఉంటుంది అంటే కింది స్థాయిలో, పై స్థాయిలో మీరు అన్న మెచ్యూరిటీస్ ఉంటాయి, కింది స్థాయిలో ఎట్లా ఉంటాయి అంటే పడి పడి ఉన్నవాడికి, ఇబ్బందులు పడి ఉన్నవాడికి, దాడిని గురైన వాడికి, బాధితుడిగా ఉన్నవాడికి, వాడికి అవకాశం వచ్చి తీర్చుకునే అవకాశం వచ్చినప్పుడు ఒక గుద్దన పది గుద్దులు తిన్న ఉన్నవాడు ఒక గుద్దన తిరిగి గుద్దాలనుకుంటాడు. పైన వాళ్ళకున్నంత మెచ్యూరిటీస్, పైన ఉన్న వాళ్ళకున్నటువంటి ఇదంతా కింద వాళ్ళు అనుకోండు. చంద్రబాబు నాయుడు గారు కొండొచ్చి నా మీద రాళ్ళు ఇసిరారు, అయినా అది వాళ్ళు చేసిన పని నేను చేయకూడదు కదా, నేను కూడా రాళ్ళు ఇసిరిపోయకూడదు కదా. చంద్రబాబు నాయుడు గారికి ఉండొచ్చు. ఏకంగా చంద్రబాబు నాయుడు గారి మీదకి అంగళలో రాళ్ళు లేపించారు, మీకు తెలియంది కాదు. మూడు సార్లు రాళ్ళు లేపించారు చంద్రబాబు నాయుడు గారి మీదకి. ఏది నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నటువంటి జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు, రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, అప్పటికే ఆయన మీదకి రాళ్ళు లేపించారు, ఆయన్ని చంపే ప్రయత్నం చేపించారు. సరే, చంద్రబాబు నాయుడు గారు కక్ష తీర్చుకునేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు, కానీ కింది స్థాయిలో ఎలా ఉంటదంటే పడి పడి ఉన్నవాడికి లేచి ఒక్కటన్నా ఆ కొట్టాలి అనేటువంటి ఫీలింగ్ ఉంటది. ఆ ఫీలింగ్ లో నుంచి జరుగుతున్నటువంటి గొడవలు నేను భావిస్తున్నాను. అయినా సరే ఖండిస్తా, అయినా సరే జరిగిన కండక్ట్ ఖండిస్తా. నేను అనుకోవటం ఈ సంఘటన మీరు చంద్రబాబు నాయుడు గారిని ఫోన్ తీసుకోనో, లేదు ఆయన దగ్గరికి పోయి మైక్ పెడితేనో, ఇంకో దగ్గరికి tdp ఒక స్థాయి ఉన్న నాయకుల దగ్గర మైక్ పెడితేనో మేము ఖండిస్తున్నామని చెప్తారు. మీలాంటి వారిని సమర్థిస్తున్నామండి, మా వాళ్ళకి బీపీలు వచ్చి కొట్టారండి అని చెప్పరు. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మా వాళ్ళకి బీపీలు వచ్చేస్తున్నారండి అని. ఆయన రప్పరప్పని సమాచారం. ఆయన ఈ కల్చర్ ని స్టార్ట్ చేశారు. ఈ కల్చర్ సెగ ఆయనకి తగులుతుంది అంతే. ఈ కల్చర్ ని ఆయన స్టార్ట్ చేశారు. నిప్పేసిన తర్వాత నిప్పక మనకు కూడా తగిలిందండి. మనం నిప్పి పెట్టాం కదా సెగ తగలకూడదు అంటే కుదరదు. నిప్పు పెట్టిన తర్వాత సెగ తగిలిద్ది. ఇందాకేదో పులివెందుల గురించి చెప్పారు, పులివెందుల జడ్పీ ఉప ఎన్నిక గురించి చెప్పారు. అసలు పులివెందుల ఎన్నిక జరగనిచ్చారండి కొన్ని దశాబ్దాలుగా. అక్కడ సరే ఎన్నిక ఎలా జరిగింది అన్నది ఒకసారి వదిలేయండి రాజుగారు. ఎన్నికైతే జరిగిందిగా, నిన్నటి దాకా జరగని ఎన్నిక జరిగిందిగా. నిజానికి ఏకగ్రీవాలు ఎప్పుడైతే అండి, అవతల పార్టీ లేనప్పుడు, అవతల నామినేషన్ వేయడానికి ఎవరు సిద్ధంగా లేనప్పుడు ఎన్నికలు ఏకగ్రీవాలు. ఇక్కడ నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రచారం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏకగ్రీవాలు ఎట్టయినా పులివెందులో ఇన్నాళ్ళు ఎన్నిక ఎలా జరిగింది అన్నది వదిలేయండి. కానీ ఏకగ్రీవాలు ఇన్నా నామినేషన్ వేసే వాళ్ళు లేకపోతే కావాల్సిన ఏకగ్రీవాలు నామినేషన్ వేసే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా, అవతల పార్టీ ఉన్నప్పుడు కూడా ఏకగ్రీవాలు అట్టేని పులివెందులో ఇన్నాళ్ళు. కొన్ని దశాబ్దాల తర్వాత పులివెందులో ఎన్నిక జరిగింది కదా.
Yes
ప్రజాస్వామ్యం ఎన్నిక జరగటంతో మొదలవుద్దా?
yes sir, okay
ఎన్నికలు లేకుండా ఏకగ్రీవాలతో మొదలవుద్దా?
ఈ మనిషికి అవగాహన లేదు రాజుగారు.
పులివెందులో ప్రజాస్వామ్యం
చాలా సార్లు ఎన్నికలు
okay
వర్ధిల్లిందని చెప్పుకోవాలి కదా.
జరిగినాయి అక్కడ, చాలా సార్లు జెడ్పీటీసీలు tdp లు గెలిచినారు, ఎంపీటీసీలు గెలిచినారు.
sir, okay, yes yes yes
ఆయనకు అవగాహన లేదు. కొంచెం అవగాహన మాట్లాడండి రాజుగారు.
Okay yes yes okay sir, okay okay yeah
ఏంది ఇది?
ఏ దేనికి అవగాహన లేదండి, ఎక్కడ అవగాహన లేదు.
Karthik గారు వస్తా, మళ్ళీ వస్తా, మీ దగ్గరికి వస్తాను.
ఎక్కడ పులివెందుల రూరల్ కాదు, కరెక్ట్ గా మోహన్ రెడ్డి గారు మీరు కడప జిల్లా సంబంధించిన వ్యక్తి. పులివెందుల రూరల్ జడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగింది కదా, అక్కడ గతంలో జడ్పీటీసీ ఎన్నాళ్ళ క్రితం నుంచి జరుగుతుంది ఎన్నిక?
ఒకసారి వేణుగోపాల్ రెడ్డి గారిని అడగండి, నిజం చెప్పాలంటే నిజం చెప్తే పులివెందులో తొండూరులో గెలిచినారు, వేమల్లో
చెప్పండి కరెక్ట్ గా.
ఓకే సరే సరే సార్, ఇప్పుడు సార్ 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 ఇప్పుడు
గెలిచినారు, వేంపల్లో గెలిచినారు, ఏం మాట్లాడుతున్నారు మీరు తెలియకుండా ఎందుకు?
పులివెందుల రూరల్ మండలం నేను అడుగుతుంది
ఓకే సార్, ఇప్పుడు చాలా చోట్ల సార్
తెలిసి మాట్లాడండి
క్లారిటీగా అడుగుతున్నా.
ఒక్క నిమిషం.
సార్. మీరు విశ్లేషకులుగా వచ్చి
పులివెందుల రూరల్ మండలం,
ఒకటి
కేవలం కూటమి నెత్తినేసుకుంటే ఎట్లా?
పులివెందుల రూరల్ మండలం నేను కరెక్ట్ గా అడుగుతున్నా, స్ట్రైట్ గా అడుగుతున్నా.
వాళ్ళకన్నా ఎక్కువ మీరు మాట్లాడితే ఎట్లా? కూటమిలో ఉండే వాళ్ళకన్నా ఎక్కువ మాట్లాడితే ఎట్లా? కూటమికి సపోర్ట్ గా మీరు విశ్లేషకులుగా మాట్లాడితే బాగుంటుంది. మీకు ఏం పూర్తి అవగాహన లేకుండా ఊరికి పులివెందులో ఎప్పుడు ఎన్నిక ఎప్పుడు లేకపోతే వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఎట్లా ఓడిపోయినారు, మొన్న ఎట్లా గెలిచినారు, ఏమైనా ఏం మాట్లాడుతున్నారు?
సపోర్ట్ కాదు, మీరు నేర్పిన విద్య కదా. నిప్పు పెట్టి సెగదగలొద్దని చెట్టా, నిప్పు పెట్టి సెగదగలొద్దని చెట్టా, నిప్పు పెట్టింది మీరు, మేము పెడతాం ఇష్టమన్నది మీరు
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
మోహన్ రెడ్డి గారు
ముగ్గురు ఎమ్మెల్సీలు గెలుచుకున్న
కాదండి. నిప్పు
జర్నలిస్ట్ అయినా
వాళ్ళు మంత్రులు.
పెట్టింది మీరు.
ఇంటలెక్చువల్.